Hello viewers, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మినప వడియాలతో కర్రీ చేసుకుందాం. ఈ కర్రీ చాలామందికి ఇష్టంగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మలు చేసి ఉండేవాళ్ళు. సో నాకు కూడా అంతే, మా అమ్మమ్మ చేసేది ఈ కర్రీ చాలా ఇష్టం నాకు. ఆల్ ఆఫ్ సడన్ ఈరోజు గుర్తొచ్చింది, ఇంకా చేసేసుకుందామని చేస్తున్నా. ఫస్ట్ అయితే తాలింపులో కొంచెం ఎండుమిర్చి వేసుకొని రిమైనింగ్ దినుసులన్నీ సేమ్. ఆ ఆనియన్ వేసాక ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి దంచేసి వేసేసుకున్నాను కొంచెం. తర్వాత మిక్సీలోని టొమాటోస్ని గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇది బాగా కుక్ అవ్వాలి ఈ గ్రేవీ అనేది ఇప్పుడు. సో నేనేం చెప్తా అంటే ఈ గ్యాప్లో ఎవరెవరికైతే ఇలాంటి వంటలు తెలుసో అవి మీతో అవి ఎండ్ అవ్వకుండా మీ పిల్లలకి కూడా షేర్ చేయండి. అండ్ ఇప్పుడైతే పసుపు, కారం, ఉప్పు వేసేసుకుంటున్నా గ్రేవీలోకి. సో ఇవి కూడా కలిసాక మంచిగా కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత కొంచెం చింతపండు కొంచెం రసాన్ని ఇందులో యాడ్ చేసుకొని దానికి తగ్గట్టుగా బెల్లం ముక్కనైతే నేను యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోండి, ఉప్పు, కారం అండ్ పులుపు, తీపి అన్నీ సరిపోయినాయా లేదా అని. సో అన్నీ సరిపోయినాక కొంచెం మరిగించండి దాన్ని, గ్రేవీని. సో అది సెట్ అయ్యింది అనిపించినప్పుడు ఇంకా వడియాలు వేసి లో ఫ్లేమ్లో పెట్టేయండి ఫోర్ మినిట్స్ వరకు. ఇంకా అవి ముక్కలు అవ్వకుండా నీట్గా ఉంటాయి. నేనైతే కలిపి కలిపి ముక్కలు చేసా కానీ అవైతే పర్ఫెక్ట్గానే ఉడికినాయి. ఇలా ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా అయిపోతాయి అన్నమాట ఒక ఫోర్ మినిట్స్ తర్వాత. ఇంకా ఈ కర్రీ పెట్టుకొని రైస్ వేసుకొని తింటుంటే ఇంకా అమ్మమ్మ కనిపిస్తుంది మనకి, అంత బాగుంటుంది.